Gummadi narsaiah కూడా ధరణి బాధితుడే. తన రెండెకరాల భూమి ధరణితో చూపించడం లేదని రెండేళ్లుగా తిరుగుతున్న మాజీ ఎమ్మెల్యే సెక్రటరియట్లో రెవెన్యూ మంత్రిని కలిసిన పరి కలిసి పరిష్కరించాలని వినతి. ప్రజావాణిలో ధరణి భూ సమస్యల ఫిర్యాదులే ఎక్కువ. సిగ్గుండాలే కేసీఆర్. ఈయన ఈయన ఒక మహానుభావుడు, రాజకీయంలోనే ఆయన కంటూ ఒక చరిత్రను సృష్టించినటువంటి నాయకుడు. నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచినా కూడా ఆర్టీసీ బస్సులో వచ్చినటువంటి నాయకుడు gummadi narsaiah. ఆయన్నే ధరణి బాధితుని చేసిర్రంటే నువ్వు తెచ్చినటువంటి ధరణి ఇంకా ఒక మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆయన ఆయన్నే ధరణి బాధితుడు అంట. రెండు ఎకరాలు ఆయన ధరణిలో ధరణిలో చూపిస్తాడా లేదంట. అంటే నువ్వు గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ధరణి ఏదైతే ఉందో స్కాము స్కాము అది నీ పేద ప్రజలకు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఒక నీతి నిజాయితీ ఉన్నటువంటి నాయకుడే ఈరోజు సెక్రటరియట్లో రెవెన్యూ మంత్రిని కలిసిందంటే ప్రజా సమస్యలు, ప్రజా నిరుపేద కుటుంబాల నుంచి ధరణి సమస్యలతోటి దాదాపు ప్రజావాణి దగ్గరికి వెళ్తే మేం వైఆర్టీవీ తరఫున మేం చూపిస్తాం. వైఆర్టీవీ తరఫున ఎంతమంది ధరణి బాధితులు వస్తా ఉన్నారు, ఎంతమందిని భారత రాష్ట్ర సమితికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చేసినటువంటి కబ్జాలు ఏవైతే ఉన్నాయో ఆ కబ్జాల పర్వం కూడా అక్కడ అక్కడ కనిపిస్తా ఉంది. పేద ప్రజలు ఒక ఎకరా, రెండు ఎకరాలు, పదహారు గుంటలు, ఐదు గుంటలు, పన్నెండు గుంటలు, ఈ గుంటాల పర్వం కూడా వదలనటువంటి నీచులు భారతీయ భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి నాయకులు. ముఖ్యంగా బా ఏదైతే ధరణి ఉందో ధరణి కూడా ఫుల్ స్కాము, భూమాత పేరుతో వీళ్ళు తీసుకువస్తా ఉన్నారు కదా, దాంట్లో కూడా ఇవ్వ ఇంత స్కాము ఉండకూడదు. దయచేసి పేద ప్రజలకు అర్థమయ్యేలా ఎవరి భూమి వారి పేరు మీద చేసేలా గట్టు గట్టు నుంచి గట్టు ఈ మనిషి లేక నేను లేకపోతే నా ఇంట్లో వ్యక్తులకు చేయాలి కానీ ధరణిలో పక్క వ్యక్తులకు చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వాన్ని. ఈయనకు పాపం ఒక మాజీ ఎమ్మెల్యేనే మొరబెట్టుకున్నాడు. ఆయన రెండు ఎకరాల గురించి రావడం ఏంది అనుకుంటున్నారా ప్రజలారా? ఆయనకున్నదే నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు. ఆ రెండు ఎకరాలు కూడా కష్టపడి తన తండ్రి వారసత్వం కింద ఆయన కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే లాగా కుంభాలు కుంభాలు అవినీతి చేసి వేల కోట్లు మింగుతున్నటువంటి వ్యక్తులు కాదు వీళ్ళు. అందుకే ఆయన రెండు ఎకరాల కోసమే సెక్రటరీ రావడం జరిగింది. ఇలాంటి నాయకులను ఎన్నుకోవాలి తెలంగాణ ప్రజలారా, దేశ ప్రజలారా. ఇలాంటి నాయకులను చూడండి. ఇలాంటి నాయకుల ఇలాంటి నాయకులు ఇలాంటి నాయకులు ప్రత్యక్ష ఎన్నికలలో పోటీ చేస్తే వాళ్ళకు ఓట్లు వేయం మనం. ఎందుకు వేస్తాం? మనకు డబ్బు కావాలి, కోటర్ సీసా కావాలి, బిర్యానీ ప్యాకెట్ కావాలి.